హాయ్ అండి, welcome back to our channel DeviSri middle class అమ్మాయి. మీరు ఇప్పుడే కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్కి అయితే లైక్ చేయండి. ఇక్కడ నేను లింగయ్య టిఫిన్ సెంటర్ పల్లీ చట్నీ చూపిస్తున్నా అండి. దీనికోసం ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని పల్లీలు వేసుకుని సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. మంచిగా వేగిపోవాలి పల్లీలు, లోపల నుంచి వేగాలండి, పై పైన కలర్ వచ్చేలాగా కాకుండా సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇలా కలుపుతూ వేయించుకోవాలి, మాడిపోకుండా చూసుకోవాలి. ఇలా ఇవి వేగుతున్న టైంలో మనం ఈ పల్లీ చట్నీలోకి ఎంతైతే చింతపండు తీసుకుంటామో అంతే చింతపండు కొంచెం సరిపోతుందండి. దీన్నైతే తీసుకుని కడిగి శుభ్రంగా నీళ్ళు పోసి నానబెట్టుకోవాలండి. దానిలోంచి రసం అయితే తీసుకోవాలి. ఇక్కడ ఈ పల్లీలు కూడా వేగిపోతున్నాయి. సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి కదా, కొంచెం టైం పడుతుంది. ఇక్కడ చూసారు కదా, పల్లీలన్నీ వేగిపోయాయండి. ఇవి తీసి వేరే బౌల్లో వేసుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లో ఒక్క స్పూన్ ఆయిల్ అయితే వేసుకుని దీనిలో అయితే ఒక్క టేబుల్ స్పూన్ మినపగుండ్లు తీసుకుంటున్నా అండి. మినపప్పును తీసుకొని వేయించుకోవాలి. మంచి కలర్ వచ్చేలాగా అయితే వేయించుకోవాలి, మాడిపోవద్దండి. మాడిపోతే మళ్ళీ టేస్ట్ మారిపోతుంది. ఇవి మంచిగా వేగే టైంలో కొంచెం కరివేపాకును కూడా దీంతో పాటుగా వేసుకుని వేయించుకోవాలండి. కరివేపాకు క్రిస్పీగా అయ్యేంతవరకు అయితే వేయించుకోవాలి. అలా వేయించుకున్నప్పుడే అది మంచిగా పౌడర్ లాగా అవుతుంది. మంచి క్రిస్పీగా అయ్యేలాగా వేయించుకోవాలి. ఈ రెండింటిని కలిపి మాడిపోకుండా చూసుకోవాలండి. మినపగుండ్లు మాడిపోకుండా ఉండాలి. ఇలా వేయించుకొని వీటినైతే మంచిగా చక్కగా వేగిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి అయితే తీసుకోవాలి. ముందుగా చూసారు కదా వేగిపోతున్నవి. ఈ కరివేపాకు కూడా వేగిపోయిన తర్వాత ఇప్పుడు వీటిని అయితే మిక్సీ జార్లోకి తీసుకుంటున్నాను నేను. తీసుకొని ఆ తర్వాత ఇదే ప్యాన్లో ఇంకాస్త ఆయిల్ వేసుకోవాలండి. ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకొని ముందుగా మనం వేయించి పక్కన పెట్టుకున్న పల్లీలు ఉన్నవి కదా, వాటిని అయితే ఇందులో వేసుకోవాలి. ఈ పల్లీల్ని మళ్ళీ ఒక్కసారి కొంచెం నూనెలో వేగేలాగా వేయించుకోవాలండి. అలా అంటే ముందే నూనెలో వేయించుకోవచ్చు కదా అనుకుంటారేమో, అలా కూడా వేయించుకోవచ్చు. ఇలా పల్లీలు వేగుతున్న టైంలో ఒక్క స్పూన్ జీలకర్ర వేసుకోవాలండి. కొంచెం జీలకర్ర వేసుకుని దీన్ని కూడా వేయించుకోవాలి. అలాగే ఒక మూడు నాలుగు వెల్లుల్లిపాయలు పైన పొట్టు తీసుకుని వేసుకుని వేయించుకోవాలండి. ఇవి ఇలా వేగిపోతున్నాయి కదా, ఈ టైంలో మనం మన టేస్ట్కి సరిపడా ఉప్పు కారం అయితే వేసేసుకోవాలి. దీనిలోకైతే నేను నాకు టేస్ట్కి సరిపడా కారం వేస్తున్నాను. అలాగే ఉప్పు కూడా వేసేసుకుని చక్కగా కలిపేసుకోవాలి. ఒక్కసారి కలిపేసుకొని వెంటనే మనం ముందుగా చింతపండు రసం తీసి పక్కన పెట్టుకుంటాం కదండి, ఆ చింతపండు రసాన్ని అయితే దీనిలో వేసుకోవాలి. ఈ కారం అయితే మాడిపోకుండా చూసుకోవాలండి. కారం మాడిపోతే మళ్ళీ టేస్ట్ మారిపోతుంది. వెంటనే చింతపండు రసం యాడ్ చేసుకోవాలి.
ఇక్కడ చింతపండు రసం యాడ్ చేసిన తర్వాత ఎక్కువసేపు ఉంచొద్దండి. ఇది ఒక్కసారి అలా కలిపేసి వెంటనే స్టవ్ ఆపేసుకుని దీన్ని అయితే చల్లార్చుకోవాలి. ఈలోగా ముందుగా మనం మిక్సీ జార్లో అయితే మినపప్పు కరివేపాకు వేసుకున్నాం కదా, వాటిని అయితే బరకగా మిక్సీ పట్టుకోవాలండి. మరీ మెత్తని పేస్టులా కాకుండా కొంచెం బరకగా ఉండేలాగా పౌడర్ లాగా పట్టుకోవాలి. చూసారు కదా, ఇక్కడ ఇలాగా పట్టుకుంటే సరిపోతుందండి. ఇలా పట్టుకొని దీన్ని అయితే ముందుగా తీసి పక్కన పెట్టేసుకోవాలి. మళ్ళీ ఇదే మిక్సీ జార్లో చట్నీ పట్టేసుకుంటాం కాబట్టి దీన్ని అయితే నేను తీసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ చల్లార్చుకున్న ఈ పల్లీలను అయితే దీనిలో మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ పట్టుకోవాలండి. ఇలా మధ్య మధ్యలో కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ మిక్సీ అయితే పట్టుకోవాలి. మనకు ఎంత మెత్తగా కావాలో అంత మెత్తగా పట్టుకున్న తర్వాత దీనిలో అయితే ముందుగా మనం పౌడర్ లాగా చేసి పెట్టుకున్నాం కదండి, ఈ పౌడర్ని అయితే వేసుకోవాలి. వేసుకుని చక్కగా కలిసేలాగా కలిపేసుకోవడమే అండి. ఇంకా దీనికైతే ఎటువంటి పోపు అవసరం లేదు. ఎంత టేస్టీగా ఉంటుందంటే అది మాటలతో చెప్తే అర్థం కాదండి, ఒక్కసారి చేసుకొని తింటేనే అర్థమవుతుంది. నేను ఎప్పుడైతే స్టార్ట్ చేశానో ఇలా చేయటము, ఇక అప్పటి నుంచి ఎప్పుడూ ఇలాగే చేస్తున్నా అండి. ఇంతకు ముందులా కాకుండా ఇలాగే చేస్తున్నాను, చాలా బాగుంటుంది. అందరూ ఒకసారి అయితే ట్రై చేసి చూడండి, అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నానండి. Thank you for watching.